Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. జూలైలో రైతు భరోసా డబ్బులు మంత్రి తుమ్మల, అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వానాకాలం సీజన్ నుంచి పంట సాగు చేస్తున్న రైతులకు రైతు భరోసా అమలు చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. జూలై జూలైలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. రైతుల నుంచి అఫిడవిట్ తీసుకు తీసుకునే కౌలుదారులకు మరో భరోసా సాయం అందుతుందని పేర్కొన్నారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా అమలు చేస్తామని స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలకి కట్టుబడి ఉన్నామన్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.